హాయ్ అండి, welcome to one more video. ఈరోజు నేనైతే ఎండు చేపల కర్రీ చేసుకుంటున్నాను. ఈ ఎండు చేపల పేరు అయితే తాటాకులు అంటారనమాట. ఫస్ట్ అయితే ఎండు చేపలు క్లీన్ చేసి పెట్టుకున్నాను. తర్వాత అయితే గ్యాస్ మీద కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుని తిరుగుమాత వేసుకుంటున్నాను. కరివేపాకు, ఆవాలు, జీలకర్ర, ఉల్లిపాయలు, టమోటాలు ఇవైతే వేసుకొని తిరుగుమాత పెట్టుకుంటాను. ఇగోండి ఇలా అయితే క్లీన్ చేసి పెట్టుకున్న ఎండు చేపలు. ఇంకైతే ఉల్లిపాయ టమోటా బాగా మగ్గిన తర్వాత ఇందులోనే నేను కొంచెమే ఉప్పు యాడ్ చేస్తున్నాను అనమాట ఇక్కడైతేను. ఎందుకంటే ఈ సముద్రం చేపలు అనమాట, వీటిలో ఆల్రెడీ ఉప్పు అనేది ఉంటుంది, అందుకని చెప్పి కొంచెం ఉప్పే యాడ్ చేసుకుంటున్నాను. తర్వాత అయితే ఉల్లిపాయలు టమోటాలు మగ్గినాక కారం, పసుపు వేసాను. తర్వాత ఇక్కడ కొంచెం నానబెట్టుకున్న వేరుశెనగ పప్పు అయితే తీసుకుంటున్నానండి. ఈ వేరుశెనగ పప్పు కూడా వేసి చింతపండు పులుసు అయితే పోస్తున్నాను. ఈ అంటే చేపలు నేను వేడి నీళ్ళతో క్లీన్ చేశాను కాబట్టి అప్పుడు కొంచెం మెత్తగా అయిపోయి ఉన్నాయి ఆల్రెడీ, అంటే ఒక ట్వంటీ పర్సెంట్ అలా ఉడికిపోయి ఉన్నాయి. ఇంకా వేరుశెనగ పప్పులు ఉడకడానికి ఎక్కువ టైం పడుతుందని చెప్పి ఫస్ట్ వేరుశెనగ పప్పులు వేసి ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఉడకనిచ్చి తర్వాత అయితే ఇక్కడ చేపలు వేసి కలిపేశాను. ఇంక ఇదంతా కూడా అయిపోయింది అనమాట కర్రీ. ఇంక మనం ఏం చేయనక్కర్లేదు, ఒక ఫైవ్ మినిట్స్ అయితే మంట పెట్టేసుకొని ఉడికిచ్చేస్తే సరిపోతుంది. ఇంక ఫైవ్ మినిట్స్ తర్వాత అయితే మూత తీసి చూస్తే మాత్రం బా చాలా బాగుంటే చాలా బాగా వచ్చింది కర్రీ అయితే, చాలా సూపర్గా వచ్చింది. మీరు కూడా ఇలా చేసుకోవాలనుకుంటే చేసుకోండి, చాలా టేస్టీగా అయితే వస్తుంది. మన వీడియోస్ నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి. Bye bye, thanks for watching.